ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా దెబ్బ కొట్టిన బంగారం వెండి అందరూ మునిగారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. సాధారణ మధ్యతరగతి ప్రజలతో పాటు ఉన్నత వర్గాల వారు కూడా బంగారం పైన ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా బంగారం వెండి పైన భారీగా ఇన్వెస్ట్మెంట్స్ కానీ నగదు నగదు పెట్టి కొనుగోలు చేయడం కానీ ఈ మధ్యకాలంలో భారీగా పెరిగింది. కానీ వీటన్నింటినీ తలకిందులు చేసేలా బంగారం వెండి ధరలు ఒకేసారి దెబ్బ కొట్టాయని చెప్పుకోవచ్చు. అనగా బంగారం దాదాపు నిన్ననే ఇరవై రెండు వేల పైచిలుకు తగ్గగా వెండి మాత్రం రెండు రోజులలో డెబ్బై ఐదు వేల రూపాయలు తగ్గడం పట్ల ఈ బంగారం వెండి కొనుగోలు చేసిన వారికి భారీగా దెబ్బలు కొట్టాయని చెప్పుకోవచ్చు. అయితే దీని ప్రకారం రానున్న రోజులలో బంగారం వెండి ధరలు తగ్గే అవకాశాలు ఎక్కువ మోతాదులో కనిపిస్తున్నాయి.